చెల్లిస్తున్నాను. ఇదిగో ఈ క్రిస్మస్ సంతోషము ఆనందము ప్రతి కుటుంబంలో దయచేయండి నాయన. నీ బిడ్డలకు కూడి వచ్చిన బిడ్డలందరినీ నాయన, వారి కుటుంబాలని, వారి కుండిన బిడ్డలందరినీ దీవించి ప్రభా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రం అయ్యా. నూతన సంవత్సరంలో అడుగు పెడుచునుగా నూతన కార్యాలు, బలమైన సూచక క్రియలు వారి కుటుంబాల్లో జరుగునుగా కని ప్రార్థిస్తున్నాం. మీరే సహాయం చేయండి. ఇంకా నువ్వు ప్రభా తండ్రి హోలీ బెతెస్తా మినిస్ట్రీని మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి నాయన, విస్తరింప చేయండి నాయన. నాయన ఇదిగో సేవకులుగా మేమందరము కలిసి నాయన ప్రార్థిస్తుండగా ఇదిగో ఈ హోలీ బెతెస్తా మినిస్ట్రీకి యేసు నామములో శుభము కలుగునుగాక, యేసు నామములో కృప కలుగునుగాక. కూడి వచ్చిన బిడ్డలను దీవించండి, మా తోటి సేవకులను దీవించండి. మరి ముఖ్యంగా నాయన అబ్రహాం అన్న డేవిడ్ రాజన్న గారిని దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యము దయచేయండి ఆయన. వారి ప్రయాణంలో కూడా మీ కాపుదల నుంచి నడిపించమని, కృప చూపించమని, గుడి వచ్చిన బిడ్డలందరినీ మెండైన దీవెనలు ఆశీర్వాదాలు దయచేసి మీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి మిక్కిలి వినయముతో బ్రతిమిలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. చెప్దాం ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం.
అయ్యగారు మనకు ఆశీర్వదిస్తారు. అయ్యా.
Okay, thank you, thank you అమ్మా. కింద దిగండి, అయిపోవచ్చు. ఆ కేక్ అమ్మ క్యాండిల్స్ పంచండి అందరికీ.
క్యాండిల్స్ మంచి
త్వరగా త్వరగా, లేట్ చేయొద్దు, ఇప్పటికే లేట్ అయిపోయింది. కేక్ దేమ్మా, కేక్ బిడ్డ. కేక్ నిమిత్తము కొరకు మన మధ్యలో దైవ సేవకులు, మా తోటి సేవకుడు రాజశేఖర్ వచ్చి ప్రార్థన చేస్తారు కేక్ నిమిత్తము.
చిన్నపిల్ల కూడా అయ్యగారికి పుష్పగుచ్చం ఇవ్వాలని ఆశపడుతున్నారు.
ఏ
అయ్యగారు చంటి పాప వచ్చిందయ్యా మీకు ఒక బుకే ఇవ్వటానికి.
అమ్మ
అద్భుతాలను చూడబోతున్నావు. నీ కుమార్తెలు ఇద్దరిని, నీ అల్లుళ్ళిద్దరినీ కూడా ఉన్నతమైన సేవలో నేను వాడుకోబోతున్నాను. నీ కుటుంబం అంతా ఒక యాజక వంశముగా నువ్వు చూడబోతున్నావు. ఆశ్చర్య కార్యాలను చూడబోతున్నావు. నా సన్నిధి నీకు తోడుగా ఉంది. అక్కను దీవించండి, ఆశీర్వదించండి, వెలిగించండి, కృప చూపించండి, ఆదరించండి, వాడుకోండి, మేలుతో నింపండి. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఈ దైవజనురాలను బట్టి అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రాత్రి ఈ దైవజనులు ఎంతో శ్రమపడి మీటింగ్ పెట్టారు, ఎంతో శ్రమపడి మమ్మల్ని అందరినీ పిలిచి.
దీని నిమిత్తం నియమించమైనటువంటి తెరిసా పాలు వాళ్ళు వచ్చి పాటలు పాడతారు. ఇప్పుడంటే కేక్ కట్ చేసినాక క్యాండిల్ వెలిగించుకున్నప్పుడు అప్పుడే వెలిగించుకోమాకండి.
ఒక్క నిమిషం ఆగండి, వెలిగించమ్మా త్వరగా.
క్యాండిల్ వెలిగించబడింది కాబట్టి అందరూ వెలిగించుకోండి,
మా మైక్ ఒక పల్లవి చరణం పాడండి.
వెలిగించండి, వెలిగించండి. వెలిగించి కిందకి పంపిస్తే వాళ్ళు కూడా జాగ్రత్తగా కాస్త
అమ్మా మీరు పాట పాడండి.
కొంచెం వెడవెడగా ఉండండి. జాగ్రత్త మగోళ్ళు, జుట్టు బాగా జాగ్రత్తగా ఉంచుకున్న మగోళ్ళు, ఎందుకంటే మీ పొడవైనటువంటి జుట్లకి ఆ అగ్ని అంటుకోకుండా, అంటే ఆడవాళ్ళు జాగ్రత్తగా మీ యొక్క శారీలు కానీ స్కార్ఫ్లు కానీ జుట్టు కూడా జాగ్రత్తగా, ఎందుకంటే చాలామంది ప్రజలు ఉన్నారు, తొందరపడద్దు. అందరి వరుసన ఒకళ్ళకి అన్ని వెలిగిస్తే వాళ్ళందరూ చుట్టుపక్కల వెలిగించుకుంటారు. ఇప్పుడే కాదు, ఎలగనేయండి, వెలుగు రాకముందే మీరు లైట్లు ఆర్పేస్తున్నారు. హల్లెలూయా. కేక్ కట్ చేయండి, ఈలోపు కేక్ కట్ చేయండి, కేక్ కట్ చేద్దాం. అక్క మీరు కట్ చేయండి అక్క.
హల్లెలూయా, హల్లెలూయా.
Check hello, check hello. G G G my నీ జననమెంతో దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడవడి తరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీన ఓ యేసయ్యా, నీ జననమెంతో దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడవడి తరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా, నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనమో, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుతున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. నిండు శూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా. దిక్కు తోచకావో యేసయ్యా, పశుల శాలలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలుచుకుంటే.
నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
హల్లెలూయా, ఆమేన్. స్తోత్రం. లైట్ నాన్న, లైట్ లైట్ వెలిగించు చాలు. లైట్ లేమ్మా ఒక్కసారి.
అందరు తీయండి ఒక్కసారి. ఎలాగా వెలుగుతున్నాయో ఆత్మజ్యోతులు వెలగాలి.
స్తోత్రం.
చేతుల్లో ఉన్నటువంటి క్యాండిల్స్ కాదు, మీ ఆత్మజ్యోతి వెలగాలి, వెలిగించబడాలి. అనేకులను వెలిగించే వారిగా మీరు ఉండాలి. దేవుడు అట్టి రీతిగా మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్. లైట్ వెలిగించినాను, లైట్ వెలిగించు, ఎందుకంటే సమయాన్ని.
ఇంకా లైట్లు జాగ్రత్తగా మీ కొవ్వొత్తి.